బలమున్న సీట్లపై ఖర్చీఫేసి పెట్టుకుందాం, రెండైతే గ్యారంటీ, కానీ నాలుగు అడుగుదాం. సర్దుకుపోవాలో పట్టుబట్టాలో ఫైనల్ సీన్లో చూసుకుందాం. పొత్తు సీట్లపై జనసేన వ్యూహంతో ఉక్కిరి బిక్కిరవుతున్నారు తమ్ముళ్ళు. ఆ జిల్లాలో నాలుగు సీట్లపై జనసేన కన్నేయడంతో అక్కడ పోటీకి రెడీ అవుతున్న టీడీపీ నేతలు టెన్షన్ పడుతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో జనసేన గురిపెట్టిన సీట్లేవి, చివరికి టీడీపీ వదులుకునే స్థానాలేవి?
నాలుగు స్థానాలపై గురి, ఛాన్సున్న రెండు సీట్లేవి? తమ్ముళ్లకు పొత్తు టెన్షన్. పొత్తు పక్కా, ఎన్ని సీట్లన్నదే తేలాల్సిన లెక్క. ఎన్ని సీట్లు ఇవ్వాల్సొస్తుందో, ఏ ఏ సీట్లు త్యాగం చేయాల్సొస్తుందో అని కొన్ని నియోజకవర్గాల తమ్ముళ్లు తెగ టెన్షన్ పడిపోతున్నారు. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏకంగా నాలుగు సీట్లపై కన్నేసిందట జనసేన. చివరికి ఒకటో రెండో ఇవ్వాల్సొస్తుందనుకున్నా ప్రస్తుతమైతే నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ నేతలు సీట్లపై బెంగ పెట్టుకున్నారు. ఒంగోలు, గిద్దలూరు, దర్శిలో కాపు ఓటర్లు గెలుపోటములు ప్రభావితం చేసే అవకాశం ఉండడంతో ఆ మూడు నియోజకవర్గాలతో పాటు చీరాల సీటును కూడా ఆశిస్తోందట జనసేన. దీంతో అక్కడ పోటీకి సిద్ధమవుతున్న టీడీపీ నేతలు ఎవరి సీటుకు ఎసరొస్తుందో అని తలపట్టుకుంటున్నారు. ప్రతి జిల్లాలో రెండు సీట్లు కేటాయించాలని టీడీపీ అధిష్టానం ముందు జనసేన ప్రపోజల్ పెట్టింది అన్నది లేటెస్ట్ టాక్. ప్రకాశం జిల్లాలో జనసేన నాలుగు సీట్లపై ఆసక్తి చూపిస్తున్నా అందులో సిట్టింగ్ సీటు పరుచూరుని టీడీపీ ఇచ్చే పరిస్థితి లేదంటున్నారు. ఇక్కడ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉండడంతో పాటు రెండుసార్లు వరుసగా గెలిచిన ఏలూరి సాంబశివరావు టీడీపీకి బలమైన అభ్యర్థిగా ఉన్నారు. బాపట్ల జిల్లాలో ఉన్న పరుచూరు కుదరకుంటే చీరాల నియోజకవర్గాన్ని కేటాయించాలి అన్నది జనసేన తాజా ప్రతిపాదన అంటున్నారు. ఇక్కడ ఈ మధ్యే జనసేనలో చేరిన ఆమంచి స్వాములు పేరు కూడా బలంగా వినిపిస్తోంది. అభ్యర్థి రెడీగా ఉండడంతో చీరాల విషయంలో జనసేన గట్టిగా పట్టుబట్టే అవకాశాలైతే ఉన్నాయి. ప్రకాశం జిల్లాలోని మిగిలిన మూడు సీట్లలో ఒంగోలు, గిద్దలూరులో టీడీపీకి బలమైన అభ్యర్థులున్నారు. దర్శిలో మాత్రం టీడీపీ కనీసం ఇన్ఛార్జిని కూడా నియమించలేదు. దీంతో జనసేనకి ఆ సీటు విషయంలో వెసులుబాటు ఉన్నట్టే కనిపిస్తోంది. జనసేన శ్రేణులు కూడా దర్శి సీటు తమకే అని భావిస్తున్నాయి. ఒంగోలులో దామచర్ల జనార్దన్, గిద్దలూరులో ముత్తుముల అశోక్ రెడ్డి ఇప్పటికే ప్రచారం మొదలుపెట్టేశారు. జనసేన పొత్తు కలిసొస్తే గ్యారంటీగా గెలుస్తామన్న ధీమాతో వారున్నారు. వీరిని కాదని జనసేనకు ఈ రెండు సీట్లు కేటాయించే పరిస్థితి లేదంటున్నారు.
మరోవైపు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నాలుగు సీట్లు ఆశిస్తున్న జనసేన పార్టీ టీడీపీ చెప్తున్న లెక్కలు, ఇబ్బందులు దృష్టిలో ఉంచుకుని రెండు సీట్లతో సరిపెట్టుకుంటుందా లేక ఒత్తిడి తీసుకొచ్చి తాము కోరుకున్న సీట్లు సాధిస్తుందా అన్నది వారం పది రోజుల్లో తేలిపోతుంది. పోరాడితే పోయేదే ఉంది, వస్తే నాలుగు సీట్లు లేదంటే రెండైనా గ్యారంటీ కదా అన్న ధీమాతో జనసేన నాయకులున్నట్లు కనిపిస్తోంది. స్థానిక రాజకీయ పరిస్థితులు, విజయావకాశాలను దృష్టిలో పెట్టుకుని దర్శి, చీరాల నియోజకవర్గాలే చివరికి ఫైనల్ అయ్యేలా ఉన్నాయని రెండు పార్టీల కేడర్ అంచనా వేస్తోంది.